ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారతదేశం అనేక సంస్కృతులు సంప్రదాయాలకు పుట్టినల్లు ఇక్కడ ఉన్న ఆలయాలు ప్రతిదానికి ఒక్కో ప్రత్యేకత ఉంది ఎన్నో రహస్యాలు కలిగిన ఆలయాలు ఉన్నాయి కొన్నింటిలో దేవతలు పురాణాల కారణంగా కొన్ని దేవాలయాలు ప్రత్యేకమైనవిగా నిలిచాయి అటువంటి వాటిలో ఒకటి ఈ దుర్యోధన దేవాలయం కేరళలోని కొల్లం జిల్లాలోని మలనాడ గ్రామంలో ఈ దుర్యోధన దేవాలయం ఉంది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి ఈ దేవాలయాన్ని కేరళలో పొరుబాజీ పెరువీరుత్తి మలనాడ దుర్యోధన దేవాలయం అని పిలుస్తారు భారతీయ ఇతిహాసం మహాభారతంలో దుర్యోధనుడు కీలకమైన వ్యక్తి కుట్రలు కుతంత్రాలు చేస్తూ అహంకారం ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి దుర్యోధనుడు మహాభారత యుద్ధం జరగడానికి దుర్యోధనుడు ప్రధాన కారణమని చెప్తారు ధృతరాష్ట్రుడి వంద మంది కుమారులలో దుర్యోధనుడు ప్రథముడు కౌరవులకు అగ్రజుడు దుర్యోధనుడు అనే మరొక పేరు కూడా అతనికి ఉంది అతని చర్యలు విధ్వంసం నష్టానికి దారితీస్తాయి భారతీయ పురాణాలలో అత్యంత దూషించబడిన వ్యక్తిగా దుర్యోధనుడు పేరు వినిపిస్తుంది అయితే అంతటి క్రూరుడికి కూడా భారతదేశంలో ఒక ఆలయం ఉంది వినడానికి విచిత్రంగా ఉన్న ఇది వాస్తవం స్థల పురాణం ప్రకారం పన్నెండు సంవత్సరాల వనవాసం ఏడాది అజ్ఞాతవాసం చేసేందుకు పాండవులు వెళ్లారు ఈ సమయంలో పాండవులు జాడ తెలిస్తే వాళ్ళను మరో పన్నెండేళ్ల పాటు అడవుల పాలు చేయాలని కుట్ర పంపుతాడు అందుకోసం తన సైన్యాన్ని దేశం నలుమూలలా పంపిస్తాడు కానీ ఎవరికీ పాండవుల జాడ తెలియలేదు అప్పుడు దుర్యోధనుడు స్వయంగా పాండవులను వెతికేందుకు పయనమయ్యాడు ఆ సమయంలో మలనాడ ప్రాంతంలోని అడవుల గుండా ప్రయాణించాడు పాండవుల కోసం వెళుతున్నప్పుడు కేరళ అడవుల గుండా ప్రయాణించాడు మలనాడ ప్రాంతంలో దుర్యోధనుడు ఆశ్రయం పొందాడని అక్కడ అతనికి ఆహారం కల్పించి సాధారణంగా స్వాగతించాలని నమ్ముతారు ఈ ఆతిథ్యం ఇచ్చిన దుర్యోధనుడు ఆ గ్రామాన్ని ఆశీర్వదించారట అందుకు గుర్తుగా ఈ గ్రామస్తులు దుర్యోధనుడి జ్ఞాపకార్థంగా ఆలయం స్థాపించారు ఇది మాత్రమే కాదు ఇక్కడ కౌరవులు దుస్సాస దుస్తులకు అంకితం చేసిన ఆలయాలు కూడా ఉన్నాయి చిత్రేశ్వరం వద్ద కౌరవులు మామ శకునికి అంకితం చేసిన ఆలయం కూడా ఉంది కొన్ని నివేదికల ప్రకారం కొల్లం తిరువనంతపురం పతనం తిట్టా జిల్లాల్లో ఇలాంటి నూట ఒక్క ఆలయాలు ఉన్నాయట చూసారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని